Hello, welcome our YouTube channel friends. Friends, ఈరోజు మనం మదనపల్లి సమీపంలో జరిగే అంగళ్ళు గొర్రెల మేకల సంతకైతే రావడం జరిగింది. ఈ వారం గొర్రెల మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫుల్గా అయితే పిల్లలు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఏం చెప్తున్నారన్నా జత? జత పదమూడు అన్నారా? ఎన్ని పిల్లలు ఉన్నాయిపా? ఇరవై ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా భారీగా అయితే వచ్చినాయి. ఏం చెప్తాడావునా జత?
పదహైదున్నర చెప్పినా.
జత పదహైదు అన్నారు చెప్తున్నారు ఫ్రెండ్స్.
వాళ్ళు పద్నాలుగు వేల నోటు అడుగుతున్నారు వేరే వాళ్ళు. పద్నాలుగు వేల నోటు అడుగుతున్నారు.
అవునులే. ఎన్ని పిల్లలు ఉన్నాయినా మొత్తం ఇవి?
పదకొండు ఉన్నాయి.
పదకొండు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
పద్నాలుగు వేల నోటు అడుగుతున్నారు.
ఆహా, చూడండి ఫ్రెండ్స్, అంగళ్ళ సంతలు అయితే భారీగా అయితే వచ్చినాయి ఈ వారము. పిల్లలు వచ్చినాయి చూడండి, భారీగా అయితే పిల్లలు కూడా వచ్చినాయి, పొట్టేళ్ళు వచ్చినాయి, మేకలు వచ్చినాయి.
వాళ్ళే భయ్యా.
చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక కట్ట ఉంది, వీటి రేట్లు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి అని. నా జత ఏం చెప్తున్నారు? నా
పదహైదున్నర చెప్తారు.
జత పదహైదు అన్నారు చెప్తున్నారన్నా. ఎన్ని ఉన్నాయినా ఇవి?
పదహైదు పిల్లలు
పదహైదు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని?
ఇవా ఇంచుమించు ఉంటాయి, ఓ నెల అటో ఇటో ఉంటాయి. అవి మనం అంత కరెక్ట్గా చెప్పలేం కదా.
అవునులే. నెంబర్ చెప్పండి చెప్పండి.
Nine seven zero four double two one three
మీ పేరునా?
Ramanjula Naidu.
Okay friends, కావాల్సిన వారు అన్నకి ఫోన్ చేసి రేటు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, పిల్లలు అయితే చాలా హెవీగా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది రేట్లు కూడా అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తున్నారు నా జత? పన్నెండు వేల ఐదు నూరులా? జత పన్నెండు వేల ఐదు నూరులు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని పిల్లలు ఉన్నాయినా? నా పది ఉన్నాయనా? పది ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి జుడిపి పిల్లలు. ఈ కట్టలో రేట్ అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. నా ఏం చెప్తున్నావునా జత? నా జత పదహైదు అన్నారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా ఇవి? పదహైదు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. జీవాలు అయితే చాలా భారీగా అయితే రావడం జరిగింది. పిల్లలు కానీ పొ పొటేళ్ళు కానీ చాలా హెవీగా అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, నా భారీగా అయితే రావడం జరిగింది. పదాన్ని మామూలుగా అయితే లేదు, హెవీగా అయితే జీవాలు రావడం జరిగింది.
పదహారు వేసుకోండి.
చెప్తున్నారన్నా
జత ఇరవై నాలుగు వేలు.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నారన్నా. ఎన్ని ఉన్నాయినా టోటల్?
నాలుగు వేలు
నాలుగు పిల్లలు ఉన్నాయన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పడతా, పద్నాలుగు కేజీలు పదిహేను కేజీలు పడతాను.
పద్నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.